Revanth Reddy గారిని చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు? అంటే ఇప్పుడు ఆయన సిక్స్ మంత్ అవుతుంది ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి, అంటే సామాన్యులు కూడా గుర్తు పెట్టుకొని, అంటే అతి సామాన్యులు కూడా గుర్తు పెట్టుకొని ఆయన పలకరించే విధానం
Hats off, hats off.
మీరేమంటారు?
ఎందుకంటే ఆయన కష్టంలో నుంచి అదే అంటున్నా, ఆయన బయోగ్రఫీ మొత్తం చూసాను నేను.
నిన్న మీరు వెళ్ళంగానే అసలు ఫస్ట్ రియాక్షన్ ఏంటి?
ఇప్పుడు కాదు అప్పుడు, అంతకు ముందలంటే నాకు పెద్దగా తెలీదు. ఇంకా తర్వాత ఇట్లా ఇది అన్నాక మొత్తం చూసాను. సో ఆయన కష్టంలో నుంచి వచ్చిన వ్యక్తి, అంటే మామూలు అంటే మన రైతు దీంట్లో నుంచి వచ్చిన వ్యక్తి, అవన్నీ నిజంగా అలాంటి వ్యక్తుల నుంచి వచ్చిన వాళ్ళకి ఇంకా అసలు మనం ఏది చెప్పక్కర్లేదు.
మనలాగానే మనలాగానే
ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. అలాంటి లో నుంచి వచ్చిన వ్యక్తికి అన్నీ తెలుస్తాయి, మంచి ఏదో తెలుసు, చెడు ఏదో తెలుసు, ఎవరు కష్టంలో ఉన్నారనేది ఆయనకి తెలుస్తుంది. పైగా అని అని చెప్పి నిజంగా ఆయన మనసుకి నిజంగా ఎప్పటికీ రుణపడి ఉంటాం మా ఇంట్లో అయితే.
ఎంత టైం ఇచ్చారు మీతో మాట్లాడటం?
పావు గంట
బాగుంట. ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా మాట్లాడారు అందరూ?
లేరు లేరు ఆమె వస్తా అన్నారు హోటల్కి, మళ్ళీ వీలు చూసుకుని వస్తానమ్మా అన్నారు.
ఓకే. సో ఎలాంటి హామీ ఇచ్చారు మీకు? ఓకే.
ఇంకా ఫుడ్ కూడా బాగుందన్నారు.
ఆయన మాట ఇచ్చారంటే వస్తారు. ఆల్రెడీ మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నారంటే ఇంకా ఇంతకన్నా ఇక మనకి ప్రూఫ్ ఏం లేదు.
ఖచ్చితంగా అవును. సో ఇట్లా అంటే ఎంత ఇచ్చారన్నది కాదు, ఎంత ఇచ్చారన్నది కాదు, అట్లా పెద్ద మనసుతోటి వచ్చిందనేది ఇది అని అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇది చేశారు.
అవును, కరెక్ట్. అందరికన్నా పెద్ద మనసు మీది. ఎందుకంటే మీకున్న చిన్న బిజినెస్ మీకు తోచిన విధంగా ప్రజల కష్టాల్లో ఉన్నారని తెలిసి మీరు ఇవ్వడం కూడా నిజంగా చాలా గొప్ప విషయం ఇది. సో అందరూ కూడా ఇట్లా బాధ్యతగా ముందుకెళ్తే కూడా ఖచ్చితంగా.
అదేంటంటే మన కుటుంబంలో ఇప్పుడు ఎవరిదో కాదు, మన కుటుంబంలో ఒక్కరు కష్టపడాలి నలుగురు తినాలంటే అది ఎంత కష్టంగా ఉంటుంది కదా.
అవును.
అదే ఇప్పుడు ఫ్యామిలీ, ఇప్పుడు మేమున్నాం నలుగురం కలిసి కష్టం చేస్తాం. ఇప్పుడు వర్కర్స్ లేరు, మీరు చూస్తారు కదా, మేమే చేసుకున్నాం, మా పిల్లలు మేమే చేసుకున్నాం. నాకు ఎంతగా బాగోపోయినా నన్ను కూర్చోబెట్టి మరీ రానివ్వకుండా చేసుకుంటున్నారు. అలా అలాంటి హెల్పింగ్ ఒకరికొకళ్ళు ఉంటే ఇప్పుడు ఇదనేది అదే, ఇది కూడా మన కుటుంబమే, మన భారతదేశం అంటే కూడా మన కుటుంబమే.
అందరిలో
కాబట్టి ఒకరికొకరం కష్టంలో ఉన్నప్పుడు ఎవరికి తోచినంత వాళ్ళు ఇంత అని ఎంత ఇచ్చినా కానీ వెయ్యి వంద రూపాయలు ఉన్న వాళ్ళకి వంద, వెయ్యి ఉన్న వాళ్ళకి వెయ్యి, అలా ఎవరికి తోచింది అది.
ఎంతైనా కానీ ఎవరి స్తోమత తగ్గట్టు వాళ్ళు.
మనం ఎన్ని కోట్ల మంది ఉన్నాం, ఎన్ని కోట్ల మంది ఉన్నాం, ఎన్ని కోట్ల మంది ఉన్నాం, అన్ని కోట్ల మంది అంటే మనిషికి వంద రూపాయలు వెయ్యి రూపాయలు వేసినా కానీ ఒకరోజు కూర తెచ్చుకున్నంత ఉండదు. అట్లా అందరం కలిపేస్తే కదా.
ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా ప్రమోషన్లో బాగా కనిపిస్తున్నారు. Kumari Aunty హోటల్ బిజినెస్తో పాటు ఇక్కడ కూడా ప్రమోషన్లో బాగా డబ్బులు వస్తున్నాయని చెప్పి కూడా బయట వినిపిస్తుంది. మీరు కూడా చూస్తున్నారు బేసిక్గా, మీకు టీవీలో యూట్యూబ్లో పెట్టినప్పుడు కూడా వస్తూ ఉంటారు. దీన్ని ఏమంటారు మీరు?
అదే మీరు అన్నారు కదా, ఈ టీవీకి వెళ్ళాను, మా టీవీకి వెళ్ళాను అన్నీ అని చెప్పి అన్నారు కదా, వాళ్ళని డైరెక్ట్ అడగండి, నేనేమన్నా రూపాయి తీసుకున్నానేమో, వాళ్ళు ఏమన్నా రూపాయి ఇచ్చారేమో.
ఎస్.
మీరే అడగండి. వాళ్ళు నాకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు.
ఏం లేదు, ఆ స్క్రీన్ ఆ స్క్రీన్ మీద గలగల నవ్వుగా అయితే కనిపిస్తూ ఉంటుంది.
<chuckles> మామూలుగా పిలిచారు, వెళ్ళాను అంతే, వెళ్ళాను వచ్చాను అంతేగాని ఎవ్వరు ఒక రూపాయి కూడా నాకు ఇవ్వలేదు.
ఓకే, సో ఇలా ఇస్తారని కూడా విషయం మీకు తెలుసా? ఇట్లా డబ్బులు ఇస్తారనే విషయం కూడా మీకు తెలియదు అనుకుంటా అక్కడ వరకు.
హుహు. తెలీదు.
సో వాళ్ళు పిలిచారు, మీరు వెళ్ళారు.
అంతే వెళ్ళాం.
ఓకే, సో మీకు ఇష్టమైన, మీరు బాగా ఇష్టపడే హీరో చిరంజీవి గారు.
చిరంజీవి గారు. <chuckles>
సో పవన్ కళ్యాణ్ గారు, మరి చిరంజీవి గారి ఫోటో కానీ పవన్ కళ్యాణ్ గారి ఫోటో ఇక్కడ మీరు రాయటం కూడా ఇక్కడ చూశాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి.
ఓ ఆ!
మీ ఇంట్లో మొత్తం నేను గమనించాను, ఎవరి ఫోటో లేదు, పవన్ కళ్యాణ్ గారి ఫోటో. అది కూడా మంత్రి అయిన తర్వాత, డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఇట్లా పెద్ద బోర్డు పెట్టుకొని నేను ఫస్ట్ టైం ఇక్కడ చూడటం.
మంత్రి ఆయన అవ్వక ముందలనే ఎప్పుడైతే దీంట్లోకి వచ్చారో ఆయన చిన్న ఫోటో మా వారి మా వారి ఫోన్ మా పర్సులో ఉంటది, మా బాబు పర్సులో ఉంటది, ఇద్దరు పర్సులో ఉంటది ఆయన ఫోటో.
అంటే ముందే పెట్టేశారా ఉప ముఖ్యమంత్రిని?
ఆయన ఫోటో వాళ్ళిద్దరు పర్సులో ఉంటది.
ఓకే,
ఆయన అంటే మా అబ్బాయికేంటి మా ఆయనకేంటి అసలు పిచ్చి. మా అబ్బాయి అయితే అసలు ఎక్కడున్నా మమ్మీ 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 అని అడుగుతాడు. ఎక్కడికి
మీరేం చిరంజీవి గారు, మీ ఫ్యామిలీ ఏమో పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్సా అంతా?
<chuckles> ఇంకా అందరం ఆయన నాకు కూడా ఇష్టమే ఆయన అంటే.
ఓకే,
అసలు ఆయన మూవీ ఏది వచ్చినా కానీ మేము అసలు ఒక్క సినిమా కూడా చూడలేదు అన్నది లేదు.
ఇప్పటికి స్టిల్.
అస్సలు ఒక్క సినిమా కూడా చూడలేదు అన్నది లేదు.
సో ఎప్పుడైనా కలిసే అవకాశం వచ్చిందా
కలవాలని అయితే బాగా కోరికగా ఉంది.
పవన్ కళ్యాణ్ గారిని?
పవన్ కళ్యాణ్ గారిని ఏంటి, చిరంజీవి గారిని ఏంటి. సో మీ అందరూ దయ వల్ల <chuckles> మరి ఎవరు తీసుకెళ్తారో నన్ను.
చెప్పండి, అక్కడ చెప్పండి.
<chuckles> చిరంజీవి గారికి కూడా నా చేతి వంట చేసి తినిపించాలి.
నేను రీసెంట్గా ఎక్కడో చూసాను, పవన్ కళ్యాణ్ గారికి బిర్యానీ అంటే చాలా ఇష్టం అంట.
అవునా?
మీరు కూడా చూసారా?
ఆ, చూడలేదు.
బిర్యానీ బాగా ఇష్టంగా తింటారు అని చెప్పాను.
అవునా?
సో మరి అవకాశం వస్తే బిర్యానీ తీసుకుని వెళ్తారా?
అస్సలు తప్పకుండా. అసలు ఎంత అదృష్టంగా ఫీల్ అవుతాను.
ఓకే,
నిన్న కూడా నాకు నా సంతోషానికి అసలు అవధులు లేవు. నిన్న కలసి అట్లా నా చేతులతో వండుకుని తీసుకెళ్ళినందుకు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది.
revanth reddy గారిని కలవంగానే మీకు హ్యాపీ.